విధంగా మీ పోరాటం సాగాలని ఆకాంక్షిస్తున్నాం.
Thank you very much Venu garu. Thanks for appreciation and support. And just we'll move to the Prasanna Kumar. Prasanna Kumar ఇప్పుడు ప్రస్తుతం చెప్పింది ఈ ల్యాండ్కు సంబంధించిన Sunrise Infras Properties Private Limited సంబంధించిన ఎన్ని ఎకరాల భూమి, ఎన్ని ఎకరాలు ప్రొహిబిటెడ్ ఉన్నాయి, ఎన్ని ఎకరాలు అసైన్ భూములు ఉన్నాయి, దానికి అగ్రికల్చరల్ ల్యాండ్ ఎంత, రెసిడెన్షియల్ ల్యాండ్ ఎంత, ప్రీమియర్ లాంచింగ్ అని పేరిట ఎన్ని బుకింగ్స్ అయిపోయాయి, ప్రతి చోట మీ దగ్గర మన దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఆ విషయంపై మీరు ఎలా ఏం చెప్తారండి? మీ ఇన్వెస్టిగేషన్ ఏం చెప్పింది?
జమీల్, ఏదైతే ఇప్పుడు Sunrise Infra Properties Private Limited వారు సిరివనం అనేటువంటి ఫామ్ ల్యాండ్ వెంచర్ చేశారో, ఇది సంగారెడ్డి జిల్లా కంది మండలం చిదురుప అండ్ ఆరుట్ల విలేజ్ లోపల వీరు ఏర్పాటు చేయడం జరిగింది.
Yes.
Arutla విలేజ్లో 175, 176, 177, 178, 178 9 సర్వే నెంబర్ లోపల వీరు అది పెద్ద ప్లాట్లు చేయడం జరిగింది. 500 గజాలు లేదా 600 గజాల ప్లాట్లు చేయడం జరిగింది. దానికి 12,000 రూపాయలు గజానికి, అంటే ఒక్క ప్లాట్ కాస్ట్ వచ్చి 78 లక్షల రూపాయల పైనే. అక్కడ ఉన్నటువంటి కాస్ట్ అంతా లేదు. ప్రభుత్వము ఆ వాల్యూ వచ్చేసి 1000 రూపాయలు గజం ఉంది. అంటే వారు ఎంత దోపిడీ చేస్తూ ఉన్నారు, 12 రెట్లు, ఒకటి కాదు రెండు కాదు 12 రెట్లు పూర్తి అప్రూవల్స్ తోటి తీసుకున్న అంత విలువ చేయదు అక్కడ భూమి. అంటే ప్రజలను ఏమారుస్తున్నారు, ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. దాంట్లో 174 సర్వే నెంబర్ ఏదైతుందో అది గవర్నమెంట్ ల్యాండు, అసైన్డ్ భూమి. దాంట్లో కొంత భాగం కూడా వీరు వాడుకోవడం జరిగింది. దాని నుంచి దారి తీసుకోవడం జరిగింది. వీరు ప్రభుత్వ భూమిలో కానీ అసైన్డ్ భూమిలోంచి కానీ దారి తీసుకోవడానికి ప్రైవేటు వారికి ఎటువంటి హక్కులు ఉండవు, అది తీసుకోవడం జరిగింది. అక్కడ బ్రేక్ చేశారు. అదేవిధంగా తర్వాత చిదురుపా విలేజ్ లోపల 461 survey number, 461 survey number, 459 survey number, ఈ రెండు సర్వే నెంబర్లు కూడా ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ ఉన్నాయి.
Yes.
ఏదైతే వెంచర్ చేశారో వారు ఫ్యూచర్ ఎక్స్టెన్షన్ లోపల ఈ సర్వే నెంబర్లను చూపిస్తూ ఉన్నారు. మీరు ఒక్కసారి ఎవరైతే real estate చేస్తూ ఉన్నారో ఒక్కసారి రిజిస్ట్రేషన్స్ అండ్ స్టాంప్స్ వెబ్సైట్లోకి వెళ్ళండి, ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ అని కొట్టండి, దాంట్లో 459, 461 అనే సర్వే నెంబర్లు వస్తాయి. అదే మీరు ధరణిలోకి వెళ్ళి చూడండి, ధరణిలో లోపల ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ అని లేవు. అది దాన్ని ఏమార్చారు, ధరణిని కూడా ఏమార్చడం జరిగింది, ధరణిలో మార్పులు చేయడం జరిగింది, ధరణిని మేనేజ్ చేయడం జరిగింది. ఇది గమనించాలి ప్రజలు. ఏవైతే ప్లాట్లు కొంటా ఉన్నారో ధరణి వెబ్సైట్లో పోతారు, ధరణి వెబ్సైట్లో చూసుకుంటారు క్రియేట్ ల్యాండా కాదా. కానీ ఈ ఏదైతే సబ్ రిజిస్టార్ దగ్గర ఉండాల్సినటువంటి వెబ్సైట్ లోపల చూస్తే కనుక అది ప్రొహిబిటెడ్ ల్యాండ్ కింద ఉంది. ప్రజలు గమనించాలి. ఏదైతే వీరు వెంచర్లు చేస్తూ ఉన్నారో వెంచర్లు చేసే క్రమం లోపల భూములను మారుస్తూ ఉన్నారు. హెచ్ఎండిఏ పరిధి లోపల ఈ అయితే వెంచర్ చేశారో ఇది agriculture conservation zone.
Done.
ఇది రెసిడెన్షియల్ జోన్ కాదు, R1 R2 zone కాదు, అగ్రికల్చర్ జోన్, కన్జర్వేషన్ జోన్. వీరు కన్జర్వేషన్ చేయలేదు, నాలా కన్వర్షన్ చేయలేదు, చట్టాలను తొక్కుకుంటా వీరు వెంచర్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు ఇప్పుడు చూడండి, వెళ్ళి ప్రజలు ఆ ఊర్లో కానీ చుట్టుపక్కల ఉన్న ఇప్పుడు వెళ్ళి చూడండి, ఇప్పటికి కూడా పంట పొలాల గట్లు మాత్రమే కనబడతాయి. అక్కడ మీకు ఎటువంటి వెంచర్ చేసినట్టు మనకు ఒక వెంచర్ చేయాలని చట్టం ఏం చెప్తుంది? ఎక్స్టర్నల్ డెవలప్మెంట్స్ ఉండాలి.
Yes.
External developments అంటే ఏంది? ఆ వెంచర్కి రావడానికి కావాల్సినటువంటి దారి, రోడ్డు కానివ్వండి, ఆ వెంచర్కి కావాల్సినటువంటి పవర్ సప్లై కానివ్వండి, వెంచర్కు ఉన్నటువంటి సీవేజ్ వాటర్ పోవడానికి ఆ వ్యవస్థ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా వర్షాలు పడ్డప్పుడు ఎక్కువ నీరు వచ్చినప్పుడు బయటికి వెళ్ళడానికి చేయాల్సినటువంటి డ్రైనేజ్ సిస్టము చేయాలి. External work. Internal వర్క్లోకి వస్తే కనుక ఇంటర్నల్ వర్క్ లోపల ఖచ్చితంగా వారు 40 ఫీట్ల రోడ్లు చేయాలి. దాంతోపాటు ఫుట్పాత్లు, తర్వాత ట్రీ ప్లాంటేషను, అదేవిధంగా స్ట్రీట్ లైట్స్, అదేవిధంగా సీవేజ్ పోవడానికి వ్యవస్థ ఏర్పాటు చేయాలి. అది వరద వచ్చినప్పుడు ఒక నీరు వర్షం ఎక్కువ వచ్చినప్పుడు వరద ఇంట్లోకి రాకుండా డ్రైనేజ్ వెళ్ళడానికి డ్రైన్ సిస్టమ్ చేయాలి. అదేవిధంగా ఫైర్ ఫైటింగ్ సిస్టమ్స్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా వాటర్ కన్జర్వేషన్ కూడా ఏర్పాటు చేయాలి. ఇవన్నీ ఏమీ లేకుండా ఎటువంటి సదుపాయాలు కల్పించకుండా ఫామ్ ల్యాండ్ అనేటువంటి పేరుతోటి వీరు వెంచర్ చేస్తూ ఉన్నారు. ఫామ్ ల్యాండ్ అనేది పూర్తిగా ఇల్లీగల్, గుర్తుపెట్టుకోండి ప్రజలారా, మీరు గమనించండి. ఫామ్ ల్యాండ్ అంటే పూర్తిగా ఇల్లీగల్, దాంట్లో పైసలు పెట్టుబడి మోసపోకండి. భవిష్యత్తులో ఫామ్ ల్యాండ్స్ వెంచర్స్ అనేటి ఎవరు కూడా పెట్టుబడి పెట్టకండి. దాంట్లో మన రాష్ట్రంలో చూసుకుంటే సీఎం గారికి చెప్తా ఉన్నా, అదేవిధంగా రెవెన్యూ మినిస్టర్ గారికి చెప్తా ఉన్నాం 4 Sides TV నుండి, ఇది 1-2 వెంచర్లు కాదు, మొత్తము సుమారు మీరు లెక్క తీయండి 2 లక్షల కోట్ల రూపాయలు స్కామ్ జరుగుతూ ఉన్నది ఫామ్ ల్యాండ్ పేర్ల మీద. దీన్ని మేము 4 Sides TV బయటికి తీస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దీనికి వెనక పోయేది లేదు. సీఎం దగ్గరికి కూడా మేము రమ్మంటే వస్తాము, పూర్తి డీటెయిల్స్ ఇస్తాం. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వము real estate పైన చక్కని ప్రభుత్వం చేస్తుంది, దానికి మేము వ్యతిరేకం కాదు. ఎవరైతే అన్యాయాలు చేస్తూ ఉన్నారో, అక్రమాలు చేస్తూ ఉన్నారో, ప్రభుత్వాన్ని మోసం చేస్తూ ఉన్నారో దానికి మాత్రం మేము ఖచ్చితంగా వ్యతిరేకం ఇస్తాము. ఖచ్చితంగా ప్రజల పక్షాన ఉంటాము, మేము ప్రజల కోసం పోరాటం చేస్తాం. ఎవరైనా రియల్ ఎస్టేట్లో మోసపోయారని తెలిస్తే ఖచ్చితంగా మా వద్దకు రావచ్చు. మేము 24 గంటలు మా టీవీ ఛానల్లో మీకు అందుబాటులో ఉంటుంది. నిన్న నేను హెచ్ఎండిఏ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. హెచ్ఎండిఏ ఆఫీస్ లోపల ఎవరైతే ఎల్ఆర్ఎస్ కట్టడానికి వచ్చారో ఒక retired bank manager, SBI bank manager తనకు వచ్చి, సార్ నేను మేడ్చల్ లోపల ఒక ప్లాట్ కొనడం జరిగింది, అది అసైన్డ్ ల్యాండ్స్ లోపల వాళ్ళు వెంచర్ చేశారు, ఇప్పుడు మేము వస్తే ఇది అసైన్డ్ ల్యాండ్, ఇది మేము ఎల్ఆర్ఎస్ చేయమని చెప్తే ఇప్పుడు వారు ఎక్కడ పోవాలి? తను చదువుకున్న వ్యక్తే, కానీ వెంచర్ చేసిన వారు ఏజెంట్లు తనను మోసం చేశారు. అటువంటి వ్యక్తులు లక్షల్లో ఉన్నారు. వారి బాధలు చెప్పుకోవడానికి వినేవాళ్ళు ఎవరు లేరు. మా 4 Sides TV ఉంది. ఖచ్చితంగా మీరు ఎవరైనా కానీ ఇటువంటి మోసం జరిగితే ఖచ్చితంగా మా వద్దకు రావచ్చు. 4 Sides TV మీ వెంబడి ఉంటుంది. ఇప్పుడు ఈ సన్ రైజ్ ఇన్ఫ్రాలోకి వస్తే ఇప్పుడు మనము స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం.
రెడ్ కలర్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్లాట్ బుకింగ్స్ అవనాయి. 250 ప్లాట్ల వరకు బుకింగ్ అవ్వడం జరిగింది. చూడండి, మొత్తం బుకింగ్ అయిపోయి అవన్నీ కూడా. ఆ పైన ఉన్నటువంటి ప్లాట్ వచ్చేసి ఆరుట్ల విలేజ్ 174 సర్వే నెంబర్ వచ్చేసి గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. 175 నుంచి 179. తర్వాత ఏదైతే గ్రీన్ ఉన్నాయో గ్రీన్లో కొన్ని రెడ్ రెడ్ ఉన్నాయి కదా, దాంట్లో 461 సర్వే నెంబర్, 459, 457, 454 అలాంటి చాలా నెంబర్లు. ఇక్కడ ఇంకోటి కూడా ఏం చేశారంటే వీరు నక్కవాగు అని చెప్పి ఉంటుంది ఇక్కడ. ఏది మంజీరా నదికి ఉపనది నక్కవాగు ఉంటుంది. వాగు అంటే దానికి FTL లిమిట్తో పాటు బఫర్ జోన్ 30 మీటర్లు ఇవ్వాల్సి ఉంటుంది. అంటే అప్రాక్సిమేట్లీ 90 నుంచి 100 ఫీట్లు వాళ్ళు బఫర్ జోన్ ఇవ్వాల్సి ఉంటుంది అని చెప్పేసి వీరేం చేశారు, దాన్ని నాలా కింద చూపెట్టడం జరుగుతూ ఉంది. నాలా కింద కేవలం 2 మీటర్లే ఉంటుంది. అంటే దాన్ని కూడా ప్రభుత్వాన్ని మోసం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వాగుని నాలా కింద చూపెట్టేసి దాని యొక్క బఫర్ జోన్ తగ్గించేటువంటి ప్రయత్నాలు కూడా వీరు చేస్తూ ఉన్నారు. అంటే వీరు అన్ని రకాలుగా తెగించి ప్రజలను మోసం ఎవరేం చేస్తారు, మమ్మల్ని ఎవరు ప్రశ్నించరు, మేము కింగ్స్ అనేటువంటి ఆలోచన లోపల వారు ఉన్నారు. కానీ మేము 4 Sides TV ఖచ్చితంగా ఇటువంటి వాటి మీద పోరాటం చేస్తాం, తగ్గేది లేదు. పొద్దున్న నుంచి కూడా మాకు అనేక కాల్స్ రావడం జరిగింది. ఈ డిబేట్ ఆపాలని చెప్పేసి బెదిరింపులు కూడా రావడం జరిగింది మాకు. అయినా మేము వెనక్కి తగ్గేది లేదు. ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం అందరి ప్రజలందరికీ కూడా.
రైట్ ప్రసన్న గారు, ఒకసారి మనం రిటైర్డ్ మన హెడ్ మాస్టర్ తహసీల్దార్ అయినటువంటి నెరెల్ల హనుమంత్ గౌడ్ గారి దగ్గరికి.